వాళ్ళకి యాక్సిడెంట్ అయినట్లుంది. అయినా వాళ్ళు ఫుడ్ మార్నింగ్ లేచి వెళ్తాం అక్క అని చెప్పిండ్రు.
ఇప్పుడు రోడ్డు చాలా మంది రోడ్డు వల్లనే ఈ సంఘటన జరిగింది అంటున్నారు కదా. ఇప్పుడు మీ చెల్లెళ్ళు చనిపోవడానికి కారణం అదే అని అంటున్నారు. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? ఏం చెప్పాలనుకుంటున్నారు?
అదే ఉండొచ్చు.
గవర్నమెంట్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Road first correct. Bus driver అనేటివాడు కరెక్ట్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏం తాగకుండా పాను మసాలా డ్రింకింగ్ ఏం చేయొద్దు. మంచిగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. అప్పుడే డ్రైవింగ్ చేయాలి, లేకుంటే గప్పుగా ఉండాలి.
మీరు అక్క చెల్లెళ్ళు ఎట్లుండేటోళ్ళమ్మా? మంచిగా మీ చెల్లెలు ఎట్లుండేటోళ్ళు?
మంచోళ్ళు నలుగురు నలుగురు నిలిచి ఉంటుంటే కానీ నా ఆరోగ్యం ఎప్పుడు ఎట్లుంటో తెలియదని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళిపోయిండ్రు.
ఆ, ఆ.
నన్ను కూడా హైదరాబాద్ చదవమన్నారు, నేనే వెళ్ళన్నా.
మీతో ఎప్పుడు కలిసినారు లాస్ట్ వాళ్ళు?
లాస్ట్ మొన్న మ్యారేజ్, అన్న మ్యారేజ్ రోజు నేను వచ్చి వెళ్ళిపోయిన మ్యారేజ్ చేసి మళ్ళా.
30 తారీఖు కలిశారు అందరు.